అందరికీ వందనాలు. నేను మీ వాణి. జీవగ్రంథం ఛానల్కి స్వాగతం. మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే గంట సింబల్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో పాత నిబంధన గ్రంథంలో గొప్ప ప్రవక్త అయిన ఏలియా గురించి తెలుసుకుందాం. ఏలియా అంటే యెహోవా నా దేవుడు అని అర్థం. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం నుండి రెండవ రాజుల గ్రంథం రెండో అధ్యాయం వరకు ఏలియా గురించిన వివరాలు చూడవచ్చు. తిష్బీయుడైన ఏలియా గిలాదు పట్టణ కాపురస్తుడు. హంతక జంట అయిన ఆహాబు తన భార్య యెజెబెలుతో కలిసి దేవుని రాజ్యమైన ఇశ్రాయేలు దేశాన్ని అన్యుల రాజ్యంగా మార్చి బయలుదేవతా పూజలతో, హత్యలతో, అనేక పాపాలతో ఆ దేశాన్ని ఏడవ రాజుగా పరిపాలిస్తున్న రోజులలో దేవుడు ఏలియా ద్వారా అనేక సంగతులను ప్రజలందరికీ తెలియచేస్తూ ఉండేవాడు. ఏలియా ఆహాబు వద్దకు వెళ్ళి, దేవుడు కరువును అనావృష్టిని పంపిస్తున్నాడు, యెహోవా జీవం మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, నేను మళ్ళీ చెప్పేంత వరకు ఈ సంవత్సరాలలో మంచు గాని వర్షం గాని ఏమీ పడదు అని చెప్పడం వలన ఆహాబుకి కోపం రావడంతో ఏలియా ప్రాణం ప్రమాదంలో పడింది. తరువాత యెహోవా ఏలియాతో, యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, ఆ వాగులో నీళ్లు త్రాగు, కాకులు నీకు ఆహారం అందిస్తాయి అని చెప్పగా ఏలియా అలాగే చేశాడు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కాకులు మాంసం రొట్టెలు అతనికి తెచ్చేవి. కొంతకాలానికి దేశంలో వర్షం లేక ఆ వాగు ఎండిపోయింది. అప్పుడు యెహోవా ఏలియాతో, సారెపతుకి వెళ్ళి అక్కడ ఉండు, అక్కడ ఒక విధవరాలు నిన్ను పోషిస్తుంది అని చెప్పగా అతడు లేచి సారెపతు ఊరు చేరగానే అక్కడ ఒక విధవరాలు కట్టెపుల్లలు ఏరుతూ కనిపించింది. ఏలియా ఆమెను పిలిచి, నాకు త్రాగడానికి కొంచెం నీళ్లు తీసుకురండి అని చెప్పగా ఆమె నీళ్లు తెస్తూ ఉంటే అతడు మళ్ళీ ఆమెతో, ఒక రొట్టె ముక్క కూడా తీసుకురండి అన్నాడు. అందుకు ఆమె, కుండలో పట్టెడు పిండి, జాడీలో కొంచెం నూనె మాత్రమే ఉన్నాయి. చావబోయే ముందు ఇంటికి వెళ్ళి నాకు నా అబ్బాయికి రొట్టె చేద్దామని కట్టె పుల్లలు ఏరుతున్నాను అని చెప్పగా ఏలియా, ముందు నా కోసం చిన్న రొట్టె చేసి తీసుకురండి అని చెప్పగా ఏలియా చెప్పినట్టు చేసింది.
అతడు ఆమె కుటుంబం తృప్తిగా తిన్నారు. యెహోవా చెప్పినట్లు ఆ కుండలో పిండి తగ్గిపోలేదు, జాడీలో నూనె అయిపోలేదు. కొంతకాలం తర్వాత ఆ విధవరాలి కుమారుడికి జబ్బు చేసి ప్రాణం విడిచాడు. ఆమె ఏలియాతో, దేవుని మనుషులైన మీరు నా అపరాధములు జ్ఞాపకం చేసి నా కొడుకుని చంపడానికి వచ్చారా అనగా, అతడు ఆమె కొడుకుని తీసుకుని హత్తుకొని, యెహోవా నా దేవా, ఈ పిల్లవాడికి ప్రాణం తిరిగి రానిమ్మని ప్రార్థించగా పిల్లవాడికి ప్రాణం తిరిగి వచ్చి బ్రతికాడు. ఆ స్త్రీ ఏలియాతో, మీరు నిజంగా దేవుని మనుషులు, మీ నోట ఉన్న యెహోవా వాక్కు సత్యమేనని సంతోషించింది. చాలా రోజుల తర్వాత మూడవ సంవత్సరంలో యెహోవా ఏలియాతో, నీవు వెళ్ళి ఆహాబుకు కనబడు, అప్పుడు నేను దేశం మీద వర్షం కురిపిస్తానని చెప్పగా ఏలియా బయలుదేరాడు. యెహోవా పట్ల భయభక్తులు కలిగిన ఓబద్యా ఆహాబు ఇంటికి గృహ నిర్వాహకుడిగా ఉండేవాడు. షోమ్రోనులో కరువు తీవ్రం కావడంతో ఆహాబు రాజు ఓబద్యాను పిలిచి, మన గుర్రాలు కంచెరగాడిదలు చనిపోకుండా దేశంలో ఎక్కడైనా గడ్డి దొరుకుతుందేమో, నీవు ఒక భాగం వైపు నేను ఒక భాగం వైపు వెళదాం అని చెప్పగా ఓబద్యా దారిన వెళుతుండగా ఏలియా ఎదురుపడ్డాడు. వెంటనే ఓబద్యా సాష్టాంగపడి, మీరు నా యజమానులైన ఏలియా కదా అన్నాడు. అవును, ఏలియానే. నీ యజమానితో ఏలియా ఇక్కడ ఉన్నాడని చెప్పమనగా ఓబద్యా ఆహాబును కలుసుకొని ఈ విషయం తెలియచేశాడు. ఆహాబు ఏలియాని కలిసి, ఇశ్రాయేలు ప్రజలను కష్టపెట్టేది నీవే కదా అన్నాడు. అందుకు ఏలియా, నేను కాదు, యెహోవా ఆజ్ఞలను పెడచెవిన పెట్టి బయలుదేవతలను అనుసరిస్తున్న మీరు మీ వంశం వారు అని చెప్పి ఇశ్రాయేలు ప్రజలందరినీ కర్మెలు పర్వతానికి రప్పించు. అలాగే నీ భార్య పోషిస్తున్న నాలుగు వందల యాభై మంది బయలుదేవుడి ప్రవక్తలను, నాలుగు వందల మంది అషేరాదేవి ప్రవక్తలను కూడా రప్పించు అని చెప్పగా ఆహాబు కర్మెలు పర్వతం మీదకి అందరినీ సమకూర్చాడు. ఏలియా ప్రజలందరితో ఇలా అన్నాడు, యెహోవా ప్రవక్తల్లో నేను ఒక్కడినే మిగిలాను. బయలుదేవుడి నాలుగు వందల యాభై మంది ప్రవక్తలకు నాకు రెండు ఎద్దులు ఇవ్వండి. ఎవరైతే కట్టెలకు నిప్పు పెట్టకుండా ముక్కలుగా చేసిన ఎద్దును కాలుస్తారో వాళ్ళ దేవుడే నిజమైన దేవుడు అని చెప్పగా ప్రజలందరూ ఇది మంచి మాట అని జవాబిచ్చారు. అప్పుడు ఏలియా బయలుదేవుడి ప్రవక్తలను చూసి, ముందుగా మీరు ఒక ఎద్దును తీసుకుని నిప్పు అంటించకుండా బయలుదేవుడి పేర ప్రార్థన చేయాలి అని చెప్పగానే ఆ ప్రవక్తలు ఎద్దుని సిద్ధం చేసి కట్టెల మీద పెట్టి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు బయలుస్వామి, మాకు సమాధానం ఇవ్వు అంటూ ఎంత మొరపెట్టుకున్నా వాళ్లకు సమాధానం రాలేదు. వాళ్ళ అలవాటు చొప్పున రక్తధారలయ్యే వరకు కత్తులతో ఈటెలతో తమను తాము గాయపరుచుకుంటూ పూనకం వచ్చి పిచ్చి పట్టిన వాళ్ళలాగా బలిపీఠం చుట్టూ చిందులు త్రొక్కడం మొదలుపెట్టారు. అయినా వాళ్లకు జవాబు రాలేదు. ఏ స్వరము వినబడలేదు. అప్పుడు ఏలియా పన్నెండు రాళ్లు తీసుకొని యెహోవా పేర బలిపీఠం సిద్ధం చేసి దాని చుట్టూ పెద్దగా కందకం త్రవ్వాడు. కట్టెలు పేర్చి ఎద్దును ముక్కలుగా కోసి కట్టెల మీద పెట్టాడు. నాలుగు కుండల నిండా నీళ్లు తెచ్చి హోమబలి మీద కట్టెల మీద పోయండి అని ప్రజలతో చెప్పగా వాళ్ళు అలాగే చేశారు. మరో రెండుసార్లు నీళ్లు అలా పోయమని చెప్పగా వాళ్ళు అలాగే చేశారు. నీళ్లు వేదిక మీద నుంచి కందకం వరకు పొర్లి పారాయి. సాయంత్రం నైవేద్యం పెట్టే సమయాన ఏలియా బలివేదికను సమీపించి, అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, నేను నీ సేవకుడిని, నీ ఆజ్ఞ ప్రకారమే నేనిదంతా చేశానని వీళ్ళకి వెల్లడి చెయ్యి, నీవే నిజమైన దేవుడవని తెలియచెయ్యి, నాకు జవాబు ఇవ్వు అని ప్రార్థించగానే యెహోవా నుంచి మంటలు దిగివచ్చి బలిని, కట్టెలను, రాళ్లను, మట్టిని దహించి వేశాయి. ప్రజలంతా ఇది చూసి సాష్టాంగపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అన్నారు. ఏలియా బయలుదేవత ప్రవక్తలను పట్టుకోమని ప్రజలతో చెప్పి వాళ్ళని కీషోను వాగు ఒడ్డుకి తీసుకువెళ్ళి అక్కడ వధించాడు. తరువాత నీవు ఇంటికి వెళ్ళి భోజనం చెయ్యి అని ఆహాబుకు చెప్పి ఏలియా కర్మెలు పర్వత శిఖరం మీదకి వెళ్ళి తలను మోకాళ్ళ మీద ఉంచుకుని తన పరిచారకుడితో, నీవు మెరక మీదకి వెళ్ళి సముద్రం వైపు చూడు అన్నాడు. అతడు ఏమీ కనిపించటం లేదు అని అనగా ఏలియా ఏడు సార్లు అలా వెళ్ళి చూడు అన్నాడు. ఏడవసారి అతడు సముద్రం నుంచి మబ్బు లేస్తూ ఉంది అన్నాడు. ఈలోగా ఆకాశం నుండి ప్రచండ వర్షం కురిసింది. ఈ విషయాలన్నీ ఆహాబు తన భార్య యెజెబెలుతో చెప్పగా ఆమె వార్తాహరుడితో, రేపు ఈ వేళకు నిన్ను కూడా ఇలాగే చంపుతాను అని ఏలియాకు కబురు పంపింది. ఏలియా తన దాసుడిని తీసుకుని బెయేర్షెబాకు చేరి తన దాసుడిని అక్కడ ఉండమని చెప్పి ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి వెళ్ళి ఒక రేగు చెట్టు కింద కూర్చొని మరణాపేక్ష కలవాడై, యెహోవా, నా ప్రాణం తీసుకోమని ప్రార్థించి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతడిని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పగా అతడు లేచి చూడగా తల దగ్గర రాళ్ల మీద కాల్చిన ఒక రొట్టె, నీళ్ల బుడ్డి కనిపించాయి. భోజనం చేసి నిద్రించగా యెహోవా దూత రెండవ మారు వచ్చి, నీ శక్తికి మించిన ప్రయాణం నీవు చేయవలసి ఉంది, నీవు లేచి భోజనం చేయమని చెప్పగా అతడు లేచి భోజనం చేసి ఆ బలముతో నలభై రాత్రింబగళ్ళు నడుస్తూ దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబు చేరుకుని ఒక గుహలో బస చేయగా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలియా, ఇక్కడ నీవేమి చేయుచున్నావని అడగగా అతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గంతో హతం చేశారు. నేను రోషము గలవాడినై ఒక్కడినే మిగిలి ఉండగా వారు నా ప్రాణము కూడా తీయడానికి చూస్తున్నారని మనవి చేయగా యెహోవా, నీవు వెళ్ళి పర్వతం మీద నిలిచియుండుమని చెప్పగా అక్కడికి వెళ్ళినప్పుడు బలమైన పెనుగాలి వీచగా పర్వతములు బ్రద్దలయ్యాయి, రాళ్ళు ముక్కచెక్కలయ్యాయి. కానీ యెహోవా అక్కడ ప్రత్యక్షం కాలేదు. గాలిపోయిన తరువాత భూకంపం కలగగా అందులోనూ యెహోవా ప్రత్యక్షం కాలేదు. తరువాత మెరుపు పుట్టగా అందులోనూ యెహోవా ప్రత్యక్షం కాలేదు. అప్పుడు నెమ్మదిగా మాట్లాడు ఒక స్వరం వినబడింది, ఏలియా, నీవు దమస్కుకు వెళ్ళి సిరియా దేశం మీద హజాయేలుకు పట్టాభిషేకం చెయ్యి. ఇశ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకం చెయ్యి. నీ స్థానంలో షాపాత్ కొడుకు ఎలీషాను అభిషేకించు. ఇశ్రాయేలీలలో బయలుదేవతలకు మ్రొక్కని ఏడు వేల మంది మిగిలి ఉంటారు, వాళ్ళని నేను రక్షిస్తాను అని చెప్పగా ఏలియా అక్కడ నుండి బయలుదేరి ఎలీషా దగ్గరికి వెళ్ళగా ఎలీషా పన్నెండు జతల ఎద్దులతో దుక్కి దున్నుతూ ఉన్నాడు. ఏలియా అతని దగ్గరకు వెళ్ళి తన పై వస్త్రం తీసి అతని మీద వేయగా ఎలీషా అతనికి పరిచారకుడయ్యాడు. ఈ సంగతులైన తరువాత యెజ్రెయేలు పట్టణస్థుడైన నాబోతుకు ఆహాబురాజు నగరానికి ఆనుకుని ఒక ద్రాక్ష తోట ఉంది. దానిని తనకిమ్మని రాజు అడగగా నాబోతు, నా పూర్వీకుల వల్ల నాకు వచ్చిన వారసత్వం, నేను ఇవ్వనని చెప్పగా ఆహాబు భార్య యెజెబెలు అబద్ధ సాక్ష్యంతో నాబోతుని చంపించి, నాబోతు చనిపోయాడు, తోట నీ వశం చేసుకో అని ఆహాబుకు చెప్పగా ఆహాబు తోటకు వెళ్ళాడు. అదే సమయంలో యెహోవా వాక్కు ద్వారా ఏలియా తోటకి వెళ్ళినప్పుడు ఆహాబు, నా విరోధి, నేను ఇక్కడ ఉన్నానని తెలుసుకున్నావా అని అడిగినప్పుడు ఏలియా, యెహోవా నీ గురించి చెప్పిన మాట విను.
ఎక్కడైతే నాబోతు రక్తం కుక్కలు నాకాయో అక్కడే నీ రక్తంను కుక్కలు నాకుతాయి. ఇశ్రాయేలు వారు పాపం చేయటానికి నీవు కారకుడవైనందున నీ కుటుంబం మీదకి కీడు రాబోతుందని దేవుడు చెప్పిన మాటలు చెప్పగా అహాబు భయపడి తన వస్త్రములు చింపుకొని గోనెపట్ట కట్టుకుని రోదించాడు. కొంతకాలానికి సిరియారాజు చేతిలో అహాబు మరణించగా అతని పరిచారకులు షోమ్రోనులో అతడిని సమాధి చేసి అతడి రథాన్ని షోమ్రోను మడుగు దగ్గర కడగగా అక్కడ కుక్కలు వచ్చి అతని రక్తాన్ని నాకాయి. ఈ విధంగా యెహోవా చెప్పిన మాట నెరవేరింది. తరువాత అహాబు కుమారుడు అహజ్యా ఇశ్రాయేలు రాజుగా ఉన్నాడు. అతడు కూడా తన తల్లిదండ్రుల వలె యెహోవా దృష్టికి చెడుతనము కలవాడై బయలుదేవతలను పూజించుచు పాపక్రియలను చేసేవాడు. ఒకరోజు అహజ్యా షోమ్రోన్లో ఉన్న తన మేడ గది కిటికీలో నుండి క్రింద పడి గాయపడినప్పుడు తన సేవకులను పిలిచి, నేను ఈ గాయం నుంచి కోలుకుంటానో లేదో ఎక్రోనుకు వెళ్ళి బయల్జెబూబ్ దేవుడిని పూజించే మనుషులను అడిగి రమ్మని పంపించాడు. అప్పుడు యెహోవా మాట ప్రకారం ఏలియా అహజ్యా పంపిస్తున్న మనుషులకు ఎదురు వెళ్ళి, ఎక్రోను వాళ్ళ దేవుడైన బయల్జెబూబ్ దగ్గరకు ఎందుకు వెళ్తున్నారు? ఇశ్రాయేల్లో దేవుడు లేడా? నీవు ఎక్కిన మంచం దిగకుండా చనిపోతావని మీ రాజుతో చెప్పండి అనగా ఏలియా చెప్పిన మాట ప్రకారం వాళ్ళు తిరిగి వెళ్ళి జరిగింది చెప్పగా రాజు యాభై మంది మనుషులను అధిపతితో పాటు ఏలియా వద్దకు పంపించాడు. ఏలియా ఒక కొండ మీద కూర్చొని ఉండగా ఆ అధిపతి ఏలియా వద్దకు వెళ్ళి, రాజు మిమ్మల్ని రమ్మంటున్నాడు అని చెప్పగా ఏలియా, నేను దేవుని మనిషినైతే ఆకాశం నుండి అగ్ని వచ్చి నిన్ను ఈ యాభై మందిని కాల్చివేస్తాయని చెప్పగా అలాగే జరిగింది. రెండవసారి రాజు యాభై మందిని అధిపతిని ఏలియా వద్దకు పంపగా రెండవసారి కూడా, నేను దేవుని మనిషినైతే ఆకాశం నుండి మంటలు రాలి నిన్ను యాభై మందిని కాల్చివేస్తాయని చెప్పగా అలాగే జరిగింది. రాజు మూడవసారి యాభై మందిని అధిపతిని పంపించాడు. ఈ మూడో అధిపతి కొండ ఎక్కి ఏలియా వద్దకు వెళ్ళి మోకాళ్ల మీద వంగి, ముందు వచ్చిన వాళ్ళందరినీ అగ్ని కాల్చివేసింది, దయచేసి మా ప్రాణాలు కాపాడండి అని బ్రతిమలాడాడు. యెహోవా దూత ఏలియాతో, అతనికి భయపడవద్దు, అతనితో కలిసి రాజు వద్దకు వెళ్ళమని చెప్పగా వాళ్ళతో కలిసి ఏలియా రాజు వద్దకు వెళ్ళి ఇలా చెప్పాడు, నీవు ఎక్కిన మంచం దిగకుండానే చనిపోతావని యెహోవా సెలవిచ్చాడు అని చెప్పగానే రాజు చనిపోయాడు. ఏలియా దేవుని వద్దకు వెళ్లే సమయం ఆసన్నమైంది. ఏలియా, ఎలీషా గిల్గాల్ నుంచి బయలుదేరారు. యెహోవా నన్ను బేతేలుకి వెళ్ళమన్నాడు, నీవు ఇక్కడ నిలిచిపో అనగా ఎలీషా నేను వస్తానని చెప్పగా వారిద్దరూ యొర్దాను నది ఒడ్డున నిలబడ్డారు. ఏలియా తన పై వస్త్రాన్ని తీసివేసి మడతపెట్టి నీళ్ల మీద కొట్టగా నీళ్లు అటు ఇటు చీలిపోయాయి. వారిద్దరూ పొడి నేల మీద దాటి ఒడ్డుకి వెళ్ళారు. ఏలియా ఎలీషాతో, యెహోవా నన్ను తీసుకుపోయే ముందు నీకు ఏమి కావాలో కోరుకో అని చెప్పగా ఎలీషా, నీ మీద ఉన్న ఆత్మ నా మీద రెండింతలుగా ఉండేలా చెయ్యి అన్నాడు. యెహోవా నన్ను తీసుకుపోవడం నీవు చూస్తే అలాగే జరుగుతుంది, లేకపోతే జరగదు అని వాళ్ళు మాట్లాడుకుంటూ నడుస్తూ ఉండగా మంటల వంటి రథాలు వారిద్దరి మధ్యకు వచ్చి వారిని వేరు చేశాయి. ఏలియా ఆకాశంలోని సుడిగాలిలో అగ్నిరథంలో పైకి వెళ్ళిపోయాడు. ఏలియా మీద నుంచి క్రింద పడ్డ పై వస్త్రాన్ని ఎలీషా తీసుకున్నాడు. అబద్ధ దేవుళ్లను పూజించే అవిశ్వాసి అయిన రాజుతో నిజదేవుడు ఆయన ప్రవక్త ద్వారా చేసిన అద్భుతాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. భవిష్యకాలంలోనూ ఇవి సూచనగా ఉన్నాయి. ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.